Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆది అనాది నుండి ఈ ఆధ్యాత్మిక జ్ఞానం వస్తున్నదని బాబాగారు ఇలా బోధిస్తారు. ప్రాచీన కాలం నుండి మన భారతీయ ఋషులు మునులు పంచమహాభూతాలని భగవత్ స్వరూపంగా భావించి ప్రతి ప్రాణిని, చెట్టు చేమలను కూడా పూజించేవారు. కానీ విగ్రహమూర్తులను కాదు. శంకరుడు ధ్యాన మార్గాన్ని అందరికీ చూపించారు. ఈ ధ్యాన మార్గమే ఆనాటి నుండి మొదలైంది. కానీ మధ్యకాలంలో మూర్తులను ప్రతిష్ఠించి పూజాదులను సృష్టించారు. అందుకే ధ్యాన మార్గాన్ని ప్రక్కనుంచడం జరిగింది అంటారు బాబాగారు. నామహాయే సర్వాహిని సోపే అనగా ఆ నామాన్ని మనలోని ఆత్మను మర్పించి మూర్తులను పెట్టారు. ఇది మధ్యలో నుండే మొదలైంది. రాయిని దేవుడుగా, జీవిని భూతంగా మార్చేసి మానవత్వాన్ని మర్చి ఈనాటి మనిషి అజ్ఞానిగా మారిపోయాడు. అందుకే ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది లోపించింది. ఆదిలో ఉన్న ఆత్మ సత్యమని మర్చిపోయాడు ఈనాటి మనిషి. ఆది ప్లస్ ఆత్మ అనగా ఆధ్యాత్మ. ఆత్మ యొక్క జ్ఞానము తెలుసుకునే స్థితిలో లేడు ఈనాటి మనిషి. కానీ ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని ఒక దీక్షగా చేపట్టినచో మనిషే మహనీయుడు అవుతాడని బాబాగారు చెప్తారు. మనలోని ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది, మరి మన ఈ శరీరంను నిర్మించింది ఎవరు, ఈ ఆత్మ ఎప్పటి నుండి ఇలా వస్తుంది, ఇది ఎవరికి అర్థం కాని ప్రశ్న అంటారు బాబాగారు. ఇది కేవలం సంతు మహాత్ములే అర్థం చేసుకున్నారు. ఆత్మను శోధించి తీవ్ర వైరాగ్యంతో ఆత్మభగవంతుణ్ణి దర్శనం చేసుకొని ఆత్మయే ఈశ్వర రూపమని చెప్పగలిగారు. చైతన్య వస్తువుగా ఈ శరీరంలో ఉంది కనుక, శరీరాన్ని నడిపించేది కనుక ఆత్మనే దేవుడని అన్నారు. ఆ చైతన్య స్వరూపాన్ని నిరాకారంగా భావించి అతడికి ఆకారం లేదని, అంతటా వ్యాపించి ఉన్నాడని బోధించారు. ఎలాగంటే రైలు డబ్బాల వలె ఈ శరీరాలను మారుస్తూ ఆత్మ ఎక్కడి నుండి వస్తుందో తెలియదు.
మన తాతలు ముత్తాతలు వరకే మనకు తెలుసు. కానీ అంతకుముందు ఎన్ని శరీరాలను మార్చిందో మనకు తెలియదు కదా. ఈ సృష్టి మొదలు నుండి ఈ ఆత్మ వస్తుంది కావచ్చు అనిపిస్తుంది అంటారు బాబాగారు. ఎందుకంటే ఈ సృష్టిలోని రహస్యాలన్నీ ఈ ఆత్మకు తెలుసు కనుకే మనిషి ఈనాడు ఎన్నో ప్రయోగాలు చేసి ఇంతటి శక్తి సామర్థ్యాలను తెలుసుకోగలుగుతున్నాడు అంటారు బాబాగారు. ఈనాటి మనిషి అన్నీ తెలుసుకుంటున్నాడు, కానీ తనలోని ఆత్మను తెలుసుకోలేక బయట మూర్తులను పూజిస్తూ కూర్చున్నాడు. అందుకే మీరు ఆత్మధ్యానం చేసండి, ఆత్మను తెలుసుకోండి. దేవ ధర్మములే ఘాలే ధర్మాచే వాఠోడే అనగా ఈ భక్తి మార్గం కూడా ఎన్నో కష్టాలను కలిగిస్తుంది, విరక్తిని కలిగిస్తుంది, అసలు ఈ భక్తి వద్దు అనేలా చేస్తుంది. చివరకు ఫలితాన్ని మాత్రం అద్భుతంగా ఇస్తుంది. కానీ అంతవరకు ఓపికతో వేచి చూడాలి. అనగా ఓర్పు సహనాన్ని పరీక్షిస్తాడు ఆ భగవంతుడు. చివరకు భక్తి అంటే భగవంతుడంటే ఏమిటో అర్థమయ్యే విధంగా చేస్తాడు. అంతవరకు సమన్వయంను పాటించక తప్పదు. ఓర్పు లేకపోతే మనిషి భక్తిని సాధించలేడు అంటారు బాబాగారు. సంతు మహాత్ములందరూ ఎన్నో సంవత్సరాలు ఆ ఓర్పు తీవ్ర వైరాగ్యంతోనే ఆ భగవంతుణ్ణి సాక్షాత్కరింపజేసుకున్నారు కదా. భక్తి కొరకు మనిషి పూజలు చేసి చూస్తాడు, అక్కడ ఏమీ పొందడు. భజనలు చేసి చూస్తాడు, అయినా ఏమీ దొరకదు. మరియు గురువుల దగ్గరకు వెళ్ళి శోధిస్తాడు, అయినా సమాధానం లభించదు. గ్రంథాలు చదివి చూస్తాడు, వాటిలో ఆత్మ ఈశ్వరుడు నిరాకారుడని చెప్తారు. మరి ఆత్మ ఎలా ఉందో ఎలా ఉంటుందో తెలియక తికమక పడతాడు మనిషి. అప్పుడే ఎటు తేల్చుకోలేక అర్థం కాక అందరినీ అడుగుతూ ఉంటాడు, అంతటా ప్రదేశాలు తిరుగుతూ ఉంటాడు. అదే సమయంలో సద్గురువు సంతు మహాత్ములు లభించినట్లయితే ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది తన సంశయాలను దూరం చేస్తారు సంతు మహాత్ములు. జే జే రామకృష్ణ హరి అనగా కనబడే ప్రతి ఒక్కరూ రాముడు కృష్ణుడు హరితో సమానమని, ప్రతి ఒక్క జీవరాశిలో అతడు నిండి ఉన్నాడని అంతర్యామి అని తెలుసుకోగలిగారు సంత్ మహాత్ములు. సగుణంలోని నిర్గుణం రూపంలో, నిర్గుణంలోని సగుణ రూపంలో కానవస్తాడు. ఎవరికి నేను గోవిందుడని పిలువను అన్నారు మహాత్ములు. సగుణమనుక నిర్గుణమనున అవఘా గోవిందు గోవిందు అనగా అనంతరూపి అనంతవేషి అన్నారు. ఆత్మ ఎన్ని రూపాలలో ఉంటుంది, ఎన్ని వేషాలు ధరిస్తుందో ఆత్మ, ఇది ఎవరికీ తెలియదు. ఒక్క సంతు మహాత్ములు మాత్రమే ఆత్మను శోధించి ఆత్మ సాక్షాత్కారం పొంది ఆ అనుభవ జ్ఞానాన్ని జగానికి బోధిస్తున్నారు అంటారు బాబాగారు. జై సద్గురు ఫులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
ये महापंचभूत जहां है, अपन भी मरने शरीर को मृत्यु है, आत्मा को मृत्यु नहीं। अगर महापंचभूत चले गए तो कुछ भी नहीं रहेगा, पूरा अंधकार हो जाएगा। मेरा ख्याल है दुनिया में कुछ भी नहीं रहता, पूरा अंधकार हो जाएगा, अंगार बन जाएंगे। तो यही भगवान का स्वरूप है, उससे आत्मा बना सो है। सोचने की बात है यह कौन है, मैं सब में हूं, इसका आज तक कोई भी ख्याल करा नहीं। गीता पढ़े सो पढ़े। अब देखो ज्ञानेश्वरी ने गीता में भी छह छठवां अध्याय अठारहवां ग्यारहवां और बारहवां अध्याय में पूरा ये ज्ञान है। गीता में है ध्यान के बारे में, भगवान के बारे में। तो थोड़ा मुझे अनुभव है, मुझे लिखना पढ़ना में सुने सब आता है और मेरा अनुभव है ये। इसलिए भगवान के बारे में बिल्कुल यही मौका है, लेकिन ध्यान के तुमको नहीं जमता। रोज तुम शाम सुबह बैठ के देखो क्या होता, अपनी खानदान सुधी होती। अब गर्भिणी माई है ना, उसकी ध्यान को बैठो बोलना एक नौ महीने तक उसका बच्चा में बदल होता, सात्विक बनता बच्चा, इतनी ताकत है इसमें। अब क्या है आखिरी आखिरी बोला क्या है, कुछ भी नहीं। भगवान भाई मैं बोल रहा ना, ये भी नहीं आखिरी आखिरी समाधि लग गई, देखा मैं कुछ भी नहीं, ओम नहीं, सोम नहीं, सगुण नहीं, निर्गुण नहीं, आकाश नहीं, पृथ्वी नहीं, कुछ भी नहीं, सिर्फ शून्य। भगवान का स्वरूप ऐसा है, शून्य, और ऐसा ट्यूबलाइट है, ऐसा ट्यूबलाइट है अंदर, वही भगवान का स्वरूप है। महापंच तत्व की ज्योत है, ओंकार स्वरूपा। कभी तारे कभी बिजली, ये भगवान का स्वरूप है। कल भी बोला वहां भी, यहां बोलता है कि ऐसे महात्मा के पास जाओ, होंगे।